Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. సో ఈరోజు యాక్చువల్గా ఏంటంటే ఒక అనాథాశ్రమం అంటే కంప్లీట్గా ఈ ఎవరైతే ఇంట్లో నుంచి అంటే గెంటి వేయబడి తర్వాత కొంతమంది మెంటల్ డిజార్డర్స్ వచ్చి రోడ్ల మీద తిరుగుతుంటారు కదా, అలాంటి వాళ్ళందరినీ ఒక చోటుకి చేర్చి మరి ఈ యొక్క ఆశ్రమం అనేది మా అనంతపురంకి చేరువలోనే ఒక 12 కిలోమీటర్ల పరిధిలో కాట్నేకాలువ అనే ఒక విలేజ్లో మరి కృష్ణారెడ్డి అని ఒక మహానుభావుడు అనుకోండి. మరి ఎందుకంటే అంత సేవలు అందిస్తున్నాడు వాళ్ళకి. మరి చాలామంది పిల్లలు వదిలిపెట్టిన వాళ్ళు రోడ్డు మీద అనాథలుగా తిరిగే వారిని తీసుకొని వచ్చి వారి హెల్త్ రికవరీ చేసి, హెల్త్ ఇష్యూస్ ఉంటే రికవరీ చేసి అక్కడ వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆశ్రమంలో. సో మా వంతు సహాయాన్ని అందించడం కోసము మా అంకుల్ రెండవ డెత్ యానివర్సరీ సందర్భంగా వీరికి ఏదైనా సహాయం చేయాలని మరి మా అంకుల్ యొక్క కుమారుడైనటువంటి ప్రవీణ్ దీన్ గారు మరియు కుటుంబ సభ్యులు అంతా కలిసి ఇక్కడ రావడం జరిగిందనమాట.
ఈరోజు కీర్తిశేషులు శ్రీ దేవరాజు గారి రెండవ వర్ధంతి సందర్భంగా వీరి కోడలు కుమారుడు శ్రీమతి ప్రవీణ గారు, ప్రవీణ్ గారు మరియు వారి కుటుంబీకులు ఈరోజు మన ఆశ్రయ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం మరియు ఆశ్రమానికి అవసరమగు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. కీర్తిశేషులు శ్రీ దేవరాజు గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనందరము ప్రార్థిస్తూ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
సో మీరు కూడా ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు కానీ, లేదంటే ఇలాగా డెత్ యానివర్సరీలు కానీ ఏదైనా కానీ మీరు సహాయం చేయాలనుకుంటే, వీరి కోసం మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీరు నేరుగా ఇక్కడ ఈ ఆశ్రమం యొక్క మొబైల్ నెంబర్స్ నేను ఇస్తున్నాను, చివరిలో కూడా నేను ఇస్తానన్నమాట. వారికి కాంటాక్ట్ చేసి మీరు వారికి ఏ విధంగా అయినా, అంటే ఫైనాన్షియల్గా అయినా, లేదంటే మీరు ఏదైనా వస్తు రూపంలో వాళ్ళకి కావాల్సినటువంటి అవసరతలు మీరు ఏదైనా కానీ వారికి అందించవచ్చు. ఎందుకంటే వీళ్ళు పూర్తిగా మరి రోడ్డు మీద ఏ ఏ యొక్క సహాయ సహకారాలు లేకుండా అనాథలుగా తిరుగుతున్నటువంటి వ్యక్తులు అనమాట ఇక్కడ చేరిన వారందరూ. వీరు యాక్చువల్గా వీళ్ళల్లో కొంతమంది ఇద్దరు ముగ్గురు కళ్ళు సరిగా కనబడేటువంటి గుడ్డివారు కూడా ఉన్నారు. చిన్న పిల్లల్ని కూడా ఒక ఇద్దరు ముగ్గురిని ఆయన తీసుకొని అక్కడ వాళ్ళని చూసుకోవడం జరుగుతుంది. మరి ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని, చాలా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఎందుకంటే రకరకాల యొక్క పరిస్థితుల్లో ఉన్నటువంటి కండిషన్స్లో ఉన్నటువంటి వారిని తీసుకొని మరి ఇలా వారి బాగోగులు చూసుకోవడం అనేది that's a great thing అనమాట. సో కాబట్టి మీరు ఎవరైనా కానీ నేరుగా కాంటాక్ట్ చేయండి. నేను మొబైల్ నెంబరు మీకు చివరిలో డీటెయిల్స్ ఇస్తాను, మీరు తప్పక కాంటాక్ట్ చేయండి. సో ఏదైనా వాళ్ళకి సహాయం చేయడం వల్ల మీకు కూడా దేవుడు మంచి చేస్తాడని నేను ఆశిస్తున్నా. సో ఈ వీడియో మీకు ఇన్స్పిరేషనల్గా ఉపయోగపడుతుందని కేవలం దానికోసమే నేను షూట్ చేసి పెట్టడం జరుగుతుంది. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా చాలా ఉన్నాయి, అంటే పాత వీడియోస్. సో మీరు చూడొచ్చు. సో అనాథాశ్రమాలకు వెళ్ళి మనం ఏదైనా చేతనే సహాయం చేయడం అనేది. ఇక్కడ మొబైల్ నెంబర్ నేను చెప్పాను కదా, ఈ మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అడ్రస్ అంతా క్లియర్గా ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేసి నేరుగా మీరు సంప్రదించి వెళ్ళవలసిందిగా కోరడమైంది. Thank you very much. Bye.